ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. అందరికీ అయితే రాఖీ పండుగ శుభాకాంక్షలు, అందరికీ హ్యాపీ రాఖీ. ఇంకా ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి కదా. రాఖీ పండుగలకు మనకు ఆడపిల్లలు ఉంటే మాత్రం మనం ఒకరోజు ముందు వెళ్ళడానికి రాదు అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మాకు కూడా మా మరిది వాళ్ళ కూతురు, వాళ్ళ పెద్దమ్మ కూతుర్లు అందరు వస్తారు. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఇంకా మా సార్ అయితే బయటికి వెళ్ళేది ఉంది, ఇంకా వాళ్ళు వచ్చి కట్టే వరకు లేట్ అవుతుంది. ఈరోజు ఆఫీస్ పని మీద బయటకు వెళ్తున్నాడు తను, అందుకే నేనే కట్టేద్దామని ఇక త్వరగా అయితే పూజ అయితే చేసేసుకున్నా. రాఖీలు అక్కడ పెట్టేసుకున్నా చూడండి. దేవుడి దగ్గర కూడా మనమైతే రాఖీలు అనేది పెట్టేసుకోవాలి, కట్టే రాఖీలు పెట్టుకోవాలి. ఇంకా చిన్నవి దూది రాఖీలు మనం ఫస్ట్ గణేశుడికి కట్టాలి, తర్వాత ఇక మన ఇంటి దైవం దేవుళ్ళకు, శంకరునికి, నరసింహస్వామికి మనం ఎవరినైతే పూజ చేసుకుంటామో వాళ్లకు ఒక ఐదు రాఖీలు అయినా సరే వాళ్ళ విగ్రహాల మీద పెట్టుకోవాలి. ఇంకా శివుడి విగ్రహం లేదు కాబట్టి శివుడి ఫోటోకి అయితే పెట్టేసిన. ఇంకా నేనైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ ప్రాసెస్ చాలా అవుతుంది. ఇక పూజ వీడియో అయితే తీయలేదు. ఇక వీడియో దేవుళ్ళకి ఇంకా అభిషేకం చేయడము, ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవడం ఒక రెండు గంటలు అవుతుంది పూజ. ఇన్ని ఫొటోస్ అనుకుంటాం కానీ ఆ విగ్రహాలు కూడా ఉంటే చాలా లేట్ అవుతుంది. ఇంకా పూజ అయిపోయింది. ఇక తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే ముట్టించేసుకున్నా. అయితే భర్తకి రాఖీ కడతారు ఏంది, అన్న చెల్లెళ్ళ రాఖీ అనుకుంటారు కదా, చాలా మంది కడతారు. నేనైతే ఎప్పుడు కట్టలేదు. ఇంకా ఈసారి మా వాళ్ళు వచ్చే వరకు లేట్ అవుతుంది అని వెయిట్ చేసే టైం లేదు, బయటకు వెళ్తున్నాడు చేయికి రాఖీ లేకుండా వెళ్తుంది అనేసి కట్టొచ్చా కట్టొద్దా అని ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసిన నిన్న అయితే. అంటే మా నాకు పండితులు చెప్పేదే చూసిన నేను, అన్న చెల్లెళ్ళే కాదు రాఖీ కట్ కట్టాల్సింది, భర్తకు భార్య కట్టొచ్చు, నాన్నకు కూతురు కట్టొచ్చు, అందరికీ కట్టొచ్చు అని అందులో చెప్పారు. ఇంకా విన్న తర్వాతనే సరే ఇంకా వాళ్ళందరూ వచ్చే వరకు టైం లేదు కదా, మళ్ళీ మా సార్ చేయికి రాఖీ లేకుండా వెళ్ళిపోతాడు అనేసి ఆ ఉద్దేశంతో అయితే నేను రాఖీ అయితే కడుతున్నా మా సార్కి. ఫస్ట్ ఫస్ట్ టైం కదా నేను నీకు రాఖీ కట్టడం, ఫస్ట్ టైం నేను
ఫస్ట్ టైం. అసలు ఏంటంటే పూర్వము రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు విజయం సాధించి తిరిగి రావాలని చెప్పేసి భార్య కంకణం కడుతుంది.
అదే చెప్పారు నిన్న యూట్యూబ్లో కూడా, అదే విన్నా విన్నా
అది పూర్వకాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధంలో విజయం సాధించి తిరిగి రావాలని చెప్పేసి భార్య కంకణం కడుతుంది. అంటే మహారాణి మహారాజు కంకణం కడుతుంది. అది అర్థం.
ఇంకా అది విన్న తర్వాతనే కట్టి కట్టిన అనమాట. ఇక కాకపోతే ఏంటంటే ఎప్పుడు అయితే వాళ్ళు ముందు వచ్చేవాళ్ళు, ఇంకా ఈరోజు లేట్ అయిపోతుంది. ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళ ఎవరి పర్సనల్ పనులు పనులు వాళ్ళకు ఉంటాయి. ఇక తనకు పర్సనల్ పని ఉంది, అందుకనే నేనే కట్టేస్తున్నా. మా పిల్లలకైతే ప్రతి సంవత్సరం కట్టుకునేదాన్ని. ఇక వాళ్ళ చెల్లెలు వచ్చిన తర్వాత అయితే కట్టడం ఆపేసేసిన. ఇంకా మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ రోజు కడుతున్నాను వాళ్ళ చెల్లెలు వచ్చిన తర్వాత అయితే.
మా బన్నీకి పాపం జ్వరం వచ్చింది, మొహం అంతా చిన్నగా అయింది. కట్నం అయితే ఎవరు పెడతలేరు చూడండి ఫ్రెండ్స్. కట్నం పెట్టరా నాకు?
ఇంకా అరే ఆగే, ఇంక ఇక్కడ మా ఆద్య అయితే వచ్చేసింది. ఇక రాఖీలు కడుతుండ్రు. బాగా పిల్లలు ఇక నవ్వుకుంటా జోకులు వేస్తూ కడుతున్నారు.
నేను సాప ఉతికింది లేదా అని ఇది వేసిన.
కానీ డిస్టర్బెన్స్ బాగుంది, ఇంకా బయట సౌండ్ కూడా, అందుకే ఇక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇక పక్కన అయితే ఇక మా చిన్నోడు అల్లరి అల్లరి చేస్తున్నాడు. ఇక ఆద్య రాఖీ కడుతుందని ఆద్యని బాగా నవ్విస్తున్నారు అనమాట పిల్లలు. ఇంకా మా బన్నీ అయితే పాపం చాలా డల్ అయిపోయిండు, వానికైతే ఫుల్ సర్ది దగ్గు, ఇంకా సైలెంట్గా కూర్చున్నాడు. మా బన్నీ సైలెంట్గా ఉంటే మాకు అసలు మా ఊర్లోనే లొల్లి లేనట్టు ఉంటుంది. ఇంకా అట్లనే పిల్లలు అయితే ఫోటో దిగుతూ రాఖీలు అయితే కట్టుకుంటున్నారు. ఇంకా మాకు కూడా కట్టేస్తుంది మా ఆద్య రాఖీలు అయితే.
నాకైతే నిద్ర వస్తుంది, వాయిస్ ఓవర్.
ఇంకా నాకైతే మంచి స్టోన్ రాఖీ తెచ్చింది. వాళ్ళ అమ్మకు నాకు ఇద్దరికి రాఖీలు కట్టేస్తుంది. ఇక రాఖీ పండుగ అంటేనే అదొక సంబరం, వాళ్ళు మన ఇంటికి రావడం, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం. ఇంకా ఆ తర్వాత అక్కడ నుంచి అయితే ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు, మా చిన్ని వాళ్ళు, మా అన్నయ్య, మా తమ్ముడు అందరం కూర్చున్నాం. బోర్ సౌండ్ పెడదామంటే మామూలు సౌండ్ లేదు అసలు. మా ఇంట్లో అయినా ఇక్కడైనా ఒకటే మాటలు, ముచ్చట్లు, నవ్వులు. ఇంకా సరే అనేసి ఇక రాఖీ అయితే కట్టేస్తున్నాం. ఫస్ట్ అయితే మా అక్క కడుతుంది, కాకపోతే వీడియోలు ఎక్కేయడంలో అయితే కొంచెం అటు ఇటు అయింది. ఇంకా సరే అని తనైతే మా తమ్ముడు, మా వదిన, మా చిట్టి కోడలు, ఒకటే కోడలు రాఖీలు అయితే మంచిగా కట్టేసుకొని అయితే ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికాడైతే బాగా ఎంజాయ్ చేసినాం. కాకపోతే ఇంతకుముందు అయితే మంచి రాఖీల పండుగ వచ్చింది అంటే ఎన్ని ఒక నేనైతే వారం రోజులు ఉండేదాన్ని పిల్లలకు స్కూల్ డుమ్మా అయినా సరే అని చిన్న ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక్కరోజు కూడా స్కూల్ వాళ్ళు డుమ్మా కొట్టనియట్లేదు. ఇంకా అందుకే ఇక రాఖీలు కట్టడం, తెల్లారి ఒకటే రోజు ఉండడం, తెల్లారి సాయంత్రం వెళ్ళడం అయితే అయిపోతుంది. ఇది అనమాట మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక తర్వాత అయితే ఇక కట్నం పెట్టి కాళ్ళు అయితే మొక్కుతున్నారు. వచ్చేసారి ఇంకా ఎక్కువ కట్నం కావాలని ఆశీర్వాదం చెప్తున్నా నేనైతే. ఇక మా చెల్లెకి ఎప్పుడు కట్నం ఎక్కువ కావాలనేసి అంటున్నారు. ఇంకా దాని తర్వాత ఇంకా పిల్లల సెక్షన్కి వచ్చేసింది. ఇక మా అక్క వాళ్ళ కూతురు కూడా ఇక్కడనే కట్టేసుకున్నారనమాట. సన్నికి బన్నికి వాళ్ళ అన్నయ్యకు అందరికీ ఇక పిల్లల సెక్షన్.
ఇంకా ఫ్రెండ్స్, మా నాన్ననైతే ఎప్పుడు వీడియోలలో చూపించలేదు కదా, అగో మా నాన్న. ఇంకా మా నాన్నకైతే రాఖీ కట్టేస్తున్నాం. ఫస్ట్ అయితే మా నాన్న లేకుండే, ఇంకా తర్వాత మా నాన్నకి రాఖీ కట్టేస్తున్నాం.